హాయ్ అండి. నేను Meesho నుంచి ఇంకో జ్యువెలరీ తీసుకున్నానండి. చూడండి, చాలా బాగుందండి. ఇది నెక్లెస్ అండి. దీని లాకెట్ చూడండి, అమ్మవారిది. ఈ గజ్జలండి చూడండి, అమ్మవారు సైడ్న రెండు పీకాక్స్ వచ్చినాయండి. ఇవి కాసులండి. దీని చైన్ ఇలా వస్తుందండి. చైన్ చూడండి, చాలా బాగుంది మోడల్. చూడండి, చాలా బాగుంది. ఈ హారం అండి, హారం కూడా సేమ్ అండి. అమ్మవారి లాకెట్, కాసులు. ఇది చైన్ డైరెక్ట్గా ఇలా, ఇంకా ఇది డైరెక్ట్ అండి, డైరెక్ట్గా ఇలా వేసేసుకోవటమే. హారం ఇది లాంగ్ హారం అండి, లాంగ్ హారం. ఇవి చాలా బాగున్నాయండి. నేను ఇది one year back one year బ్యాకే తీసుకున్నానండి. కొంచెం కూడా కలర్ చేంజ్ అవ్వలేదు. మనం జ్యువెలరీ యూజ్ చేసేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. మనం జ్యువెలరీ యూజ్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని మంచిగా తుడిచేసుకొని ఒక కవర్లో స్టోర్ చేసుకోవాలండి. ఎప్పుడు మనం ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాము, అప్పుడు జ్యువెలరీ పాడైపోతుందండి. అలా కాకుండా మంచిగా పొడి క్లాత్తో తుడిచేసుకొని ఒక కవర్లో ఉంచుకోవటం వల్ల ఎక్కువ కాలం ఉంటాయండి జ్యువెలరీ. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe అండి. ఈ జ్యువెలరీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, thank you అండి.